కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. నాలుగు నల్ల చట్టాలు వెంటనే.
బ్రిటిష్ వాళ్ళ కాలంకు ముందే పెద్దలు పోరాటం చేసి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలని, అందులో ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి నాలుగు కోళ్లుగా తీసుకొచ్చింది కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం. ఇది కార్మిక వ్యతిరేక చట్టాలు. ఆఖరికి యూనియన్ పెట్టుకునే హక్కు లేకుండాను ఎనిమిది గంటలను పన్నెండు గంటలుగా మార్చటము, అదే ఓటీని రద్దు చేయటము, పిఎఫ్ ఈఎస్సీ గ్రాడ్యుటీ లేకుండా చట్టాలను తీసేయటము, యూనియన్లో ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళను అరెస్ట్ చేసే విధంగా త్రిబుల్ వన్ తీసుకురావటము, ఈ విధంగా దుర్మార్గంగా పెట్టుబడిదారుల లాభాల కోసం ఈ యొక్క చట్టాలను తీసుకొచ్చారు. ఇది ఎప్పుడు తీసుకొచ్చారంటే కేంద్రంలో కరోనాలో రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నప్పుడే పార్లమెంటులో మెజార్టీ లేకపోయినా తీసుకొచ్చారు. ఆ విధంగా బలవంతంగా తీసుకొచ్చి ఈరోజు చట్టాలను అమలు చేయాలంటున్నారు. అందులో భాగంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా పది గంటలకు తీసుకుపోయి పెంచింది. దీని ఫలితంగా కార్మికులు పోరాడి సాధించిన ఎనిమిది గంటల పని, ఎనిమిది గంటల నిద్ర, ఎనిమిది గంటల విశ్రాంతి అని మేడా జరుపుకుంటున్నాం. అటువంటి దాన్ని ఈ రోజు పన్నెండు గంటలకు పెంచడం అంటే వేతనాలు పెంచాలి కానీ పని గంటలు పెంచడం వల్ల వేతనాలు తగ్గిపోతున్నాయి. ఆ విధంగా కార్మికుల శ్రమను దోపిడీ చేస్తూ ఉన్నారు. ఈ రోజు కొత్త వాళ్ళు నీకు ఉత్పత్తి కావాలంటే కొత్త వాళ్ళు పెట్టుకుంటే నిరుద్యోగ సమస్య తగ్గుతుంది తప్ప వీళ్ళతో పని చేయించుకోవడం అంటే చాలా మోసం, దుర్మార్గం. కాబట్టి ఈ రోజు మహిళ అర్ధరాత్రుల్లో పట్టపగల మహిళల రక్షణ లేదు. అటువంటి మహిళలను రాత్రి డ్యూటీలో చేయాలని చెప్పని ఈ రోజు ఇవ్వడం అంటే ఈ ఇది చాలా అన్యాయం, దుర్మార్గం. అందుకని మేము దేశవ్యాప్తంగా ఈ రోజు పదకొండు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజు సమ్మె జరుగుతున్నాయి. అందులో భాగంగా అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో ఈ రోజు సిఐటి ఏఐటి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేస్తూ నిరసన తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ నల్ల వ్యతిరేక చట్టాలని రద్దు చేసుకుని పాత చట్టాలు కొనసాగించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పని, ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలని చెప్పని, సమర్పణ సమాన వేతనం ఇవ్వాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, పెరిగిన ధరలు తగ్గించాలని, ట్రాన్స్పోర్ట్ యాక్ట్ ప్రకారం పది సంవత్సరాలు జైలు శిక్ష, పది లక్షల డబ్బులు కట్టాలనేటువంటిది దుర్మార్గమైన జీవోలు తీసుకొచ్చారు. వీటిని రద్దు చేయాలని ఈ విధంగా ఈ చట్టాల కోసం ఇప్పుడు ఇది మొదటిసారి మాత్రమే పోరాటం చేస్తున్నాం. భవిష్యత్తులో ఇట్లా అమలు చేస్తే మాత్రం పెద్ద ఎత్తున ప్రత్యేకంగా సమ్మెలకు కూడా పోవాల్సి వస్తుందని హెచ్చరిక చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు ఇచ్చిన సమ్మెకు ఏపీ జేఏసీ పక్షాన, ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ పక్షాన రైల్వే కోడూరులో మా సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నాం. నిజంగా వీళ్ళు చేస్తున్న దాంట్లో ఎంతో నిజాయితీ ఉంది. ఎందుకంటే ఎనిమిది గంటల పని పని టయాన్ని పది గంటలకు పెంచడం అనేది చాలా అన్యాయము. అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయకపోవడం కూడా చాలా అన్యాయము. అదేవిధంగా మిగతా అన్ని కూడా డిమాండ్స్ అంతా కూడా ఈ కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి రద్దు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత నాలుగు నల్ల చట్టాలను తీసుకొచ్చి కార్మికులు భారతదేశంలో నేను నిలువను ముంచడం జరిగింది. ఈరోజు పది గంటల పని విధానాన్ని కొనసాగించాలని, పది గంటల నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలని చెప్పి కోరుతున్నాం. ముఖ్యంగా భారతదేశంలో నల్ల చట్టాలను అమలు చేస్తే తీవ్రంగా కార్మికులు ఇబ్బందులు పాలవుతారు కాబట్టి పూర్తిగా దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ముఖ్యంగా భారతదేశంలో కార్మికులకు సంబంధించిన ఏ చట్టాలను కూడా రద్దు చేస్తే పదకొండు కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో భారతదేశంలో సమ్మె సమ్మె తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ సమ్మెకు భారతదేశంలో ఇరవై ఐదు కోట్ల మంది కార్మికులు స్వచ్ఛందంగా సమ్మెలో పాల్గొంటున్నారు. అందులో భాగంగానే రైల్వే కోడూరులో కూడా ఏఐటీసీ సిఐటి నాయకత్వంలో ర్యాలీ నిర్వహిస్తున్నాం. కార్మికులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే చట్టాలను విరమించుకొని పాత చట్టాలు కొనసాగించాలని కోరుతున్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత! నాలుగు నల్ల చట్టాలు వెంటనే! కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి! కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత! నాలుగు నల్ల చట్టాలు వెంటనే! కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి
రద్దు చేయాలి కార్మిక రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక చట్టాలని దేశవ్యాప్తంగా జరుగుతున్న.
రద్దు చేయాలి.